దగ్గర జై రేణుకా మాత, జై జై రేణుకా మాత. పెద్దాపూర్ గ్రామంలో నూతనంగా నిర్మితమైనటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయ నిర్మాణంలో ఇప్పటి వరకు సహకరించిన మా మిత్రులు, బంధువులు, మా గ్రామవాసులు, వేరే గ్రామాల వాసులు కూడా ప్రతి ఒక్కరు కూడా, అమ్మవారి భక్తులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము అడిగితే కాదనకుండా తక్షణమే వారికి తోచిన సహాయ సహకారాలు చేసారు కాబట్టి వారికి అమ్మవారి కరుణ కటాక్షములు ఖచ్చితంగా సంపూర్ణంగా ఉండాలని రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయ సేవా సమితి తరపు నుండి మేము అమ్మవారిని కోరుచున్నాం.